తెలంగాణలోని జామ్గావ్లో ఓ మరచిపోయిన కోట ఉందని మీకు తెలుసా? ఎవరు కట్టారు ఈ కోట? ఎందుకు కట్టారు? ఆ కోటలో రాజులు, సైనికులు ఎలా జీవించారు? ఈ శిథిలాల వెనుక ఏం నిజమైన చరిత్ర దాగి ఉంది? ఇవాళ మనం Three Divine Soul ద్వారా తెలుసుకుందాం. జామ్గావ్ కోట యొక్క నిజమైన కథ. గజపతుల కాలంలో నిర్మించబడిన ఈ జామ్గావ్ కోట వ్యాపారానికి, భద్రతకు ఒక ముఖ్య కేంద్రంగా నిలిచింది. కోటలో రాజకుమారులు, సైనికులు ఉండేవారు. బయట మార్కెట్ జోరుగా నడిచేది. గోడల మధ్య వందలాది కుటుంబాలు జీవించేవి. కాపలాలు కఠినంగా ఉండేవి. ప్రతి ప్రవేశ ద్వారం దగ్గర గట్టి రక్షణ ఉండేది. మా పెద్దలు చెప్పేవారు, బాబు, ఈ కోటలో పెద్ద బజారు ఉండేదట. రాత్రివేళ దీపాల వెలుగులు మైళ్ళ దూరం నుంచే కనిపించేవి అంటారు. జామ్గావ్ కోట వరంగల్ కోటను హైదరాబాదుతో కలిపే ప్రధాన బలగంగా నిలిచింది. వ్యాపార మార్గాలను రక్షించడంలో ఈ కోట కీలక పాత్ర పోషించింది. కానీ కాలక్రమంలో యుద్ధాలు జరిగాయి. విదేశీ దాడులు, రాజకీయ మార్పులు ఈ కోట శక్తిని తగ్గించాయి. నెల్లా నెల్లా జీవంతో నిండిన కోట క్రమంగా వదిలివేయబడింది. స్థానికులు చెబుతారు, ఇక్కడ రాజులు పల్లకీ లోపలికే వచ్చేవారట. ఈ బావిలోని నీళ్లు ఎప్పుడూ ఎండిపోవటమే లేదు అంటారు. ఇప్పటికీ ఆ నీరు చాలా మధురంగా ఉంటుంది. నేటి రోజుల్లో పిల్లలు ఈ కోటను ఆటస్థలంగా చూస్తారు. కానీ చరిత్రకారులు మాత్రం దీనిని పరిశోధన స్థలంగా భావిస్తారు. ఒకప్పుడు రణగొణ ధ్వనులతో నిండిన గోడలు ఇప్పుడు మాత్రం నిశ్శబ్దంలో కూలిపోయిన రాళ్లుగా కనిపిస్తున్నాయి. జామ్గావ్ కోట శతాబ్దాల చరిత్రకు సాక్ష్యం. వ్యాపారం, యుద్ధాలు, సంస్కృతి ఈ కోట అన్నింటినీ చూసింది. నేటికీ ఈ శిథిలాలు నిలబడి చెబుతున్నాయి, మేము ఒకప్పుడు మహోన్నతమైన కోటమని. జామ్గావ్ కోట నేడు శిథిలంగా ఉన్న శాశ్వతంగా మన చరిత్రలో నిలిచిపోయింది. ఇలాంటి నిజమైన చారిత్రక కథల కోసం మాతోనే ఉండండి. Three Divine Soul.